నమస్తే అండి, నేను రత్నపిల్ల, తెలంగాణ వీర మహిళా విభాగం వైస్ చైర్పర్సన్ని. ఈరోజు తెలంగాణ నుంచి మేము ఇక్కడికి విజయోత్సవ సభలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. ఇది ఆవిర్భావ సభ కాదు, ఏంటి అంటే విజయోత్సవ సభ. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల pawankalyan గారి యొక్క కష్టం, ఆయన యొక్క శ్రమ, ఆయన అవమానాలు, అవహేళనలు, సో ఇవన్నీ కలిపితే ఈరోజు ఒక విజయోత్సవ సభ అయింది. ఆయన్ని ఆర్థికంగా ఎదగకుండా చేయడం కోసం ఎన్నో పన్నాగాలు పన్నారు. అయినప్పటికీ కూడా అవన్నీ తొంగలో తొక్కి, అధ పాతాళానికి తొక్కి ఈరోజు ఆయన విజయోత్సవ సభని జరుపుకుంటున్నాం. ఎంత గర్వంగా ఉంది అంటే తాడేపల్లి గడ్డ మీద ఒక మాట చెప్పారు. తాడేపల్లిగూడెం గడ్డ మీద అన్నమాట, జగన్ గుర్తుపెట్టుకో, అత పాతాళానికి తొక్కకపోతే నా పేరు pawankalyan కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదు అన్నారు. అలానే ఈరోజు అత పాతాళానికి తొక్కి విజయోత్సవ సభ వైపుకి విజయోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు చాలా గర్వంగా ఉంది జన సైనికులు కానీ వీర మహిళలకు కానీ. అలాగే రోజా ఒక మాట ఉంది, ఏంటి అంటే అసలు అసెంబ్లీ గేటే తాకనేమో అన్నారు. అలాంటిది అసెంబ్లీ గేటును బద్దలు కొట్టుకుంటూ లోపలికొచ్చి 21కి 21 గెలిచి 100% స్ట్రైక్ రేట్తో ఈరోజు విజయాన్ని సాధించాం. అంటే ప్రపంచంలోనే ఏ రాజకీయ నాయకుడికి లేనటువంటి విజయాన్ని ఇవ్వడం జరిగింది. సో ఈ విజయోత్సవ సభని కంటిన్యూ చేస్తూ రాబో రోజుల్లో కూడా పరిపాలనలో తన మార్కును చూపించుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు pawankalyan గారు డిప్యూటీ సీఎం అంటే డిప్యూటీ సీఎం అన్న పదవికి pawankalyan గారు వల్ల కీర్తి పెరిగింది అని నేను చెప్తా. ఎందుకంటే ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చాలామంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు. అంటే ఒక్కొక్క సామాజిక వర్గం నుంచి ఒక్కొక్క డిప్యూటీ సీఎం చేసేసారు. కానీ ఈరోజు ఉన్న pawankalyan గారు డిప్యూటీ సీఎం అంటేనే ఇలా ఉండాలి అని ఆ పదవికే వన్నీ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి శ్రీ pawankalyan గారు. ఆయన ఒక వ్యవస్థ, ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ. సో ఆయన పిఠాపురాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్తానని మాట ఇచ్చారు. అదేవిధంగా పిఠాపురం ప్రజలు ఆయన హక్కును చేర్చుకున్నారు. ఎందుకంటే 2 చోట్ల ఓడిపోయాము, కానీ ఈరోజు పిఠాపురం ప్రజలు ఆయన హక్కును చేర్చుకుని భారీ మెజార్టీ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ తన అడ్డాలో పిఠాపురం అనేది తన అడ్డాగా మారిపోయింది. ఆ అడ్డాలో విజయోత్సవ సభ జరుపుకోబోతున్నాం. సో రాబో రోజుల్లో కూడా మంచి విజయాలతో ముందుకెళ్ళాలి. అలాగే పంచాయతీ రాజ్ శాఖలో చూసినట్లయితే ఎన్ని రివల్యూషన్ తీసుకొచ్చామో చూసాము. అలాగే ఇప్పటికీ రోడ్డు సదుపాయం లేదు. అంటే 75 సంవత్సరాలు దాటిపోయిన స్వతంత్రం వచ్చిన రోడ్డు సదుపాయం లేని గిరిజన గ్రామాల్లో ఈరోజు రోడ్డు సదుపాయాలు వచ్చాయి. లైట్లు కూడా ఎలగని గ్రామాలకి లైట్లు వచ్చాయి. ఇవన్నీ కూడా pawankalyan గారి వల్లే అని చెప్పడము, ఆయన మార్కు చూపించడం చూస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక శక్తిగా జనసేన పార్టీ ఎదగబోతుంది. మేము ఆశించే స్థాయిలో pawankalyan గారు ఉండబోతున్నారు అనేది మా అందరి యొక్క ఆకాంక్ష. ఈ విజయోత్సవ సభకి ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా తెలంగాణ నుంచి కూడా భారీ సంఖ్యలో జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, భారీ సంఖ్యలో హాజరు కాబోతున్నారు. ఎందుకంటే రాబో రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణలో కూడా జెండా ఎగిరే విధంగా కృషి అనేది జరుగుతుంది. ఒక దిశానిర్దేశం అనేది ఆల్రెడీ అక్కడ జరుగుతుంది. కాబట్టి దానికి ఉత్సాహంగా ఈరోజు ఈ సభని విజయవంతం చేయడానికి తెలంగాణ నుంచి భారీ సంఖ్యలో రావడం అనేది జరుగుతుంది. అలాగే తను ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వీర మహిళా విభాగానికి ఉన్నారు. చాలామంది ఈ సభకి రావడానికి ఉత్సాహాన్ని చూపిస్తున్నారు.
హలో అందరికీ, నేను లక్ష్మీనాయుడిని, తెలంగాణ నుంచి వస్తున్నాను, వీర మహిళని. జనసేన 10 సంవత్సరాల కష్టాన్ని ఈరోజు మనం ఆ తీపిని రుచి చూస్తున్నాం అంటారు కదా, ఆ ఫలితాన్ని ఆ రోజు ఎంతో ఇంకో ఒక 24 అవర్స్లో మనకి మన ముందుకు రాబోతుంది. నేను కరెక్ట్ 10 మంత్స్ బ్యాక్, 10 నెలల కింద ఇక్కడికి వచ్చి ప్రచారం చేశాను ఇదే పిఠాపురంలో. ఇవాళ మళ్ళీ 10 నెలల తర్వాత సక్సెస్ మీట్ తర్వాత సక్సెస్ మీట్ లాంటిది ఇలా ఇది. ఈరోజు మళ్ళీ మనం సక్సెస్ మీట్కి మళ్ళీ ఇక్కడికి నేను 10 నెలల తర్వాత వచ్చాను. నేను ప్రామిస్ చేశాను పిఠాపురంలో స్థలం కొనుక్కుంటా అని, అది తొందరలోనే నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిఠాపురంలో స్థలం కొని మళ్ళీ నా ఓటు, నెక్స్ట్ ఓటు ఆంధ్రాలో వేయాలని నా కోరిక. జై జనసేన, జై పవర్ స్టార్, జై హింద్.